ఇక మేము మల్లన్న బోనాలు తీసుకుంటున్నాం, అందుకోసం అయితే ఇక పూలు తెంపుతున్నా. మా ఇంటికన్నే మా అత్తమ్మ చెట్లు పెట్టింది, బంతి పూల చెట్లు బగ్గనే బాగానే కాసినాయి. ఆల్రెడీ ఒక గుల్లెడు తెంపింది మా అత్తమ్మ. నేను కూడా తెంపుదామని వచ్చిన, బగ్గనే ఉన్నాయి చూడు. ఓ ఇవి కాకుండా ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నాయి, అటు పెరట్లో కూడా ఇంకా బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఇంట్లో తెంపుతా, ఇది నిండుతుందో లేదో చూద్దాం. ఇక ఫస్ట్ అయితే పెద్ద పెద్ద తెంపుదాం, తర్వాతనైతే సరిపోతే చిన్న చిన్న అన్ని తెంపేద్దాం, ఓకేనా?
చెప్పే. కాకరకాయనా?
ఎర్ర పూలు బాగానే ఉన్నాయి, అటు సైడు పచ్చ పూలు ఉన్నాయి, ఇక్కడ ఎర్ర పూలు బాగానే కాసినాయి, పూసినాయి సారీ. కొన్ని అయితే తెంపిన, కొన్ని అంటే కొన్ని తక్కువ ఉన్నాయి ఫుల్కి, ఇంకా ఉన్నాయి అవన్నీ చిన్న చిన్న మొగ్గలు. సరే, ఇగో ఇవి వెళ్ళినాయి. ఇప్పుడు చెప్పన్నా, ఈడ తేనెటీగలు ఉన్నాయి, నేను చూసుకోలేదు. రెండు చేతులకు రెండు కుట్టినాయి, జల్లు జల్లు. ఇగో కనబడుతుందా? గివే రెండు ఉన్నాయి కానీ ఇక్కడ బంతి చెట్లకు పెట్టింది. కాకపోతే ఒక్కసారి చెట్టు ఎక్కేసరికి వచ్చి రెండు చేతులకు సూదులు వేసినాయి. బంతి పూలు తెంపుకొచ్చినాయి అన్నీ ఇక్కడ వేసినాం. మొత్తం కలిసి రెండు గుల్లలు ఫుల్ అయినాయి. ఇవన్నీ గుచ్చిన కొద్ది దండలు అయితే ఫుల్ దండలు అయినాయి. ఇక నెక్స్ట్ డే సండే రోజు ఇక బోనాలు తీసుడు, ఇక ఫ్రెష్గా స్నానం చేసి ఇక దండలన్నీ దర్వాజాలో కట్టినా. నేనైతే నా బిడ్డని సతాయిస్తాంది నన్ను ఎత్తుకోమని. బాగురా. అదు. దండలు కట్టిన, ఇక చిక్కుడుకాయ తెంపుతున్నా. మా అక్కోళ్ళు పోషమ్మ కాడికి పోయారు. దర్వాజాకైతే మంచిగా కట్టిన, మా అక్క నుంచి ఇక్కడ దాకా మాలలు వేసుకుంటే సూపర్ ఉన్నాయి. ఇక మా అక్కనైతే బోనాలు వండుతుంది. నేనైతే దేవుని ఇంట్లో దేవుని గద్దె మొత్తం పూజిస్తున్నా. అంతా కడిగి తర్వాత దేవునికి మొత్తం పసుపు పూసి మంచిగా అన్ని ఫ్రెష్ రెడీ చేసినాం. ఇక గద్దె మీద అంత చందనం చల్లాలి కదా, నా బిడ్డ కూడా చల్లుతుంది మంచిగా. దేవుని గద్దె చూడుర్రి, రెడీ చేయకముందు రెడీ చేసినాక బంతి పూలు వేసినాక ఎంత మంచిగా కొడుతుంది. ఇక లోపల అయితే దేవుణ్ణి మంచిగా పెట్టినాం, ఎక్కడెక్కడ నీట్గా సర్ది పెట్టి. నాకైతే చూడంగానే సూపర్ అనిపించింది. మీలో చాలా మందికి మల్లన్న దేవుడు ఉంటాయి కదా, ఎవరెవరు చేసిర్రు అందరు కింద కామెంట్ చేయండి. అట్లాగే మా గద్దె కూడా ఎట్లా పూజించినామో కింద కామెంట్ చేయండి. ఇక మా అత్తనైతే మంగళారతి పాట పాడుతుంది.
జంగమ గురుడు ఏ తీరున్నాడు సుతుడోయమ్మ, శ్రీ కైలేశుడు జంగమ గురుడు ఎలాగున్నాడు.
ఇక మంగళారతి ఇచ్చుడు అయింది, హారతి ఇచ్చుడు కూడా అయింది దేవునికి. ఇక లైన్ పట్టి మేము అందరం మంచిగా లైన్ పట్టి అందరం మొక్కినాం. ఇక్కడ గద్దె మీద చూస్తే మీరైతే రెండు ఫోటోలు ఉన్నాయి అనుకుంటారు కదా, మేమైతే ఒక ఫోటో కొంచెం ఖరాబ్ అయిందని ఇంకో ఫోటో కొత్తది కొనుకొచ్చి అక్కడ పెట్టినాం. అది పెట్టచ్చో పెట్టరాదో కింద కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. ఇక లాస్ట్కి ఒక్క పొద్దు ఇచ్చినాం. బెల్లన్నం అండ్ మిక్స్డ్ కర్రీ సూపర్ ఉన్నది. ఎంతమందికి బెల్లన్నంలో మిక్స్డ్ కర్రీ వేసుకొని ఇష్టమో తినడం కింద కామెంట్ చేయండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకో.